Happy birthday to you.
It's my birthday.
ఇక్కడ నిలబడండి ఇద్దరు. మీ ఇద్దరు birthdayనా?
ముందుగానే ప్రాక్టీస్ చేస్తున్నాం పాటకి.
దాన్ని వంచట్లేదే.
ఇలా లోపల రండి, లోపల రండి, లోపల రండి. ఇంకా రావాలి, రావాలి.
ఏయ్, మీ చెల్లిని తీసుకెళ్ళి.
సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. Happy birthday to you. Happy. కొట్టు, కొట్టు. చిన్నదైతే నాకు. గిఫ్ట్స్ ఇవి. జనాలు అందరూ వచ్చారు. ఏంటి కావాలి పూరి? డిస్ట్రిబ్యూషన్ అయితే అవుతుంది. పిల్లలు, పెద్దలు అందరూ అయితే వచ్చారు.
Welcome back to Dharma Creationతో నవ్య ఇంకా నోహి. ఇప్పుడైతే మా ఆయన అయితే డ్యూటీకి బయలుదేరిపోయారు, బుజ్జిగాడేమో స్కూల్కి బయలుదేరిపోయారు. మా ఆయన అయితే మోటార్ నీళ్ళు అయ్యి అంటే నీళ్ళు వంపేస్తున్నారు ఏకము కదా.
నిన్ను నమ్ముకుంటే మధ్యలో అయిపోతుంది.
అలాగే నీళ్ళు అన్ని వేస్ట్ చేస్తావేటి?
గో.
చూడండి, మా చెట్లు పచ్చగా ఎంత చక్కగా ఉన్నాయో, పువ్వులు అయితే చక్కగా వస్తున్నాయి. ఇవాళ లేవు. గేమ్ గురించి ఇద్దరు దెబ్బలాడుకుంటున్నారు. ఏంటి గేమ్ గురించి?
Game, skating game. నాది, నాది.
అయిపోయింది. ఇంకా ఒకటే దొరికింది పువ్వు, కొంచెం మొగ్గలు ఉన్నాయి, పువ్వులు విచ్చుకోలేదు. ఇంకేంటంటే ఇవి చెట్టువి అక్కడ మా ఊరు నుండి తెచ్చుకున్నవి. ఎప్పుడు కార్తీక పౌర్ణమి రోజు తెచ్చుకున్న జాంకాయలు ఒక్కొక్కటి పండుతుంది, అందుకని దేవుడికి అయితే పెడుతున్నాను. ఇంక ఇల్లంతా నీట్ క్లీనింగ్ అయిపోయింది. ఇప్పుడైతే నా గురించి టిఫిన్ అయితే చేసా కాదు, అలాగని పలచనట్టు కాదు, అటుకి ఇటు మధ్యలో చేసుకుంటున్నాను నేనైతే. ఇదిగోండి కొంచెం ఉంది, ఇది సాయంత్రంకి వస్తారు కదా, స్నాక్స్ లాగా అయిపోద్ది. ఇంకా రాత్రి నిన్న చేసుకున్న బొంబాయి చట్నీ సరిపోతుంది. ఇంకా జాంకాయలు అన్నాను కదా, ఇదిగోండి బయట పెట్టాను. ఇవైతే నేనైతే వేసుకున్నాను నా గురించి. ఇంకా ఒక చిన్నది కొంచెం, పెద్ద కొంచెం వేసుకున్నాను. ఒకటి బుజ్జిగడి పేరున, ఒకటి నా పేరున. అదైతే వాళ్ళు తలుచుకోకపోతే నాకు నిద్ర అట్టదు, 24 గంటలు తలుచుకోవాలనిపిస్తుంది, అందుగురించి తలుచుకుని వేసుకున్నాను. ఇప్పుడైతే తినేస్తాను. తినేసిన తర్వాత మిగతా పనులు స్టార్ట్ చేస్తాను. మా ఆయన అయితే ఇప్పుడే వచ్చారు. అతని గురించి నేను అప్పడాలు, ఇది ఇదంటే గుమ్మడి గుమ్మడి వడియాలు అన్నీ వేపాను. దీంట్లో వేడి వేడి అన్నం ఉంది. దాంట్లో మా ఆయన ఫుల్ ఫేవరెట్ కూర బెండకాయ కూర. రెండు బెండకాయ కూర వండాను. దీంతోనే ఫినిషింగ్ చేసేస్తాము. తిని చక్కగా ఇప్పుడు ఇద్దరం కలిసి హ్యాపీగా.
ఇప్పుడు నువ్వు తినవా వడేలు అవి?
తింటాను మీకు మళ్ళీ.
సంవత్సరం అయింది ఆ వడేలు బాగా ఎండేసి సొగ్గేసింది అలాగా. సంవత్సరం కిందట సమ్మర్లో ఉండే అయింది. ఈ సమ్మర్ అయిపోయింది, మళ్ళీ ఇప్పుడు ఇది వస్తుంది.
అయినా ఏపుతున్నాను, బాగానే ఏపుతున్నాను.
ఇలా ఉంది మన అవ్యతోటి. తిందామని ఆశ ఉన్నా తినలేకపోతున్నాను చూసారా?
ఇగో ఇంకేమి మీకు
ఎప్పుడు నేను బతిమలాడి బతిమలాడితే ఇప్పుడు.
పోనీ రేట్ నష్టం బయట వాళ్ళు బతిమలాడాడు, మీ ఆవిడకే కదా బతిమలాడుతున్నావు, తప్పులేదు బతిమలాడు. హాయ్, గుడ్ ఈవినింగ్ అందరికీ. గుండె బుజ్జిగడ అయితే స్కూల్ నుంచి వచ్చేసాడు. అటు చిలిపి చేష్టలు చూడండి. ఎవరినో కొట్టాడంటే వీడు కొట్టాడో వాడు కొట్టాడో వాళ్ళిద్దరు కొట్టుకున్నాడో తెలియదు కానీ కొట్టలేదంటే వీడని చెప్తున్నాడు, ఏడుస్తున్నాడు ఊరికూరికనే. తర్వాత ఏమో హోంవర్క్ ఇచ్చారు. హనీ ఒక్కటి, తర్వాత ఇంకా పాట ఇచ్చింది రాస్తున్నాడు వాడు. ఎవరు కొట్టారు నాన్న నీకు? అక్కడ కొట్టారా? వెనక్కి వీపు మీద కొట్టారటండి, చూపెడుతున్నారు. అక్క కొట్టేసిందా? ఓకే, అక్కని కొడుదుమా మనం, టీచర్ చెప్దుమా? పెన్సిల్ అన్న చెక్కేశాడా? సరే కొడదాం, టీచర్తో చెప్దాం. ప్రస్తుతానికైతే హోంవర్క్ రాయించి మిగతా పనులు చేసుకోవాలండి. ఇగోండి బట్టలు చూసారా, నిన్నటివి ఇవాళ ఉన్నాయి. ఇవన్నీ మడత పెట్టుకొని పేరు తీసుకుంటే సగం పని. హోంవర్క్ రాసారు. వాళ్ళ నాన్న అయితే ఇలాగ వచ్చారు, సిక్కి తిరిగారు. సిక్కి తిరిగిన తర్వాత ఇంకా బ్యాట్ బాల్తో ఆడుతున్నారు ఇద్దరు కలిసి కూడా. ఆడు ఇసురుతాడంట, వాళ్ళ నాన్న కొట్టాలంట. గోండి ఏ విరగొట్టేస్తారో ఏ ఉంచుతారో తెలియదు కానీ ఆడుతున్నారు ఇద్దరు హ్యాపీగా. అయితే నాకు ఫుల్ సంతోషం.
అటు వద్దన్నా.
అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. ఇంకా అట్లయితే వేసేస్తున్నాను, ఉండిపోతుంది రోజుకి, అందుగురించి వేసేస్తే ఒక పని అయిపోయింది. రెండు కూర ఉంది, పెనం పెట్టాను, ప్లేట్ పెట్టాను. ఇంకా అలా ఆట కూడా అయిపోయింది. చక్కగా రాసుకున్నాడు. ఇంకేదో సినిమా చూస్తున్నారు. ఏటి సినిమా పేరు అది?
Ambajipeta marriage band.
Ambajipeta marriage band అట, సూపర్గా ఉంది అంటున్నారు.
సూపర్గా ఉంటుంది.
ఇంట్రెస్ట్ చూస్తున్నారు మా ఆయన. ఏదో టిఫిన్లు అయితే కంప్లీట్ అయిపోయి టిఫిన్లు చేస్తాము ఇంకెందుకులే అనేసి డ్యాన్స్ చేస్తాడంట, బాలుతున్నట్ట. మంచం మీద చూడండి ఆడుతున్నాడు వాడు, పడిపోతాడన్న. అదిగోండి ఆడికి ఇష్టమైన ఫ్రూట్స్ పేర్లు ఇక్కడ పెట్టుకున్నాడు ఇక్కడ. అగోండి స్ట్రాబెర్రీ. ఇదిగోండి పాలు తాగుతాను అన్నాడు యథాస్థితిగా, అందుగురించి ఎచ్చబెట్టి ఉంచాను రెడీగా అయితే. ఇక్కడ నుంచి ఎండ్ చేసేస్తాం vlog అండి. మా vlog నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా బెటర్గా తీయడానికి ట్రై చేస్తూ ఉంటాను ఇంకా.